Victory Wings ప్రేక్షకులకి నమస్కారం. మనం జ్ఞాపక శక్తి, జ్ఞాపకానికి శక్తి ఉండాలట. మరచిపోవడం అది పోతుంది అంతే. మరుపు అనేది పోయేది కనుక మరుపైంది. అసలు ఈ మరిచిపోవడం, జ్ఞాపకం ఉంచుకోవడం అనేటువంటిది ఈ బ్రెయిన్కి ఏం లేదండి, అన్నీ జ్ఞాపకమే ఉంటాయి. మరిచిపోవడం అనేటువంటిది మానవ మనుగడలో లేనే లేదు. అన్లెస్ అదర్వైజ్ వాడు ఒక తొంభై ఐదేళ్ల వాడు అయిపోయి వాడి నెర్వ్స్ కొంచెం దెబ్బతిని పలచబడిపోతే తప్ప ఏ మానవుడు ఏది మరచిపోడు. మరి అదేమిటండి, మనం ఒక్కోసారి ఎవరిదో పేరు కూడా మర్చిపోతూ ఉన్నాం, ఎట్లా అవుతుందండి అని. ఇంట్రెస్ట్, మీకు ఇంట్రెస్ట్ లేనిది తొందరగా మర్చిపోతారు. మీకు ఇంట్రెస్ట్ ఉన్నది ఎప్పటికీ మర్చిపోరు. ఇప్పుడు మీరు ఒక సినిమా చూస్తారు, కొన్ని ఏళ్ల తర్వాత కూడా ఆ సినిమా మీకు గుర్తుంటుంది, అందులో పాట గుర్తుంటుంది, సన్నివేశం గుర్తుంటుంది, వాళ్ళు చెప్పినటువంటి డైలాగ్స్ గుర్తుంటాయి. మరి మనకి నిన్న జరిగినటువంటిది ఇంట్లో ఎందుకు గుర్తుండదండి? ఇంట్లో భార్య ఏదైనా కూరలు తెమ్మని చెప్తారనుకోండి, నాలుగు కూరలు చెప్తే రెండు కూరలు మర్చిపోతాం. ఏమిటి చెప్పావంటారు. Because we are not focusing. ఈ మరుపు అనేటువంటి దాంట్లో కూడా చాలా రకాలు ఉన్నాయి. ఎగ్జాంపుల్, మనం ఒక ఐదుగురు ఆరుగురు ఫ్రెండ్స్ కలిసి ఓ హోటల్కి వెళ్తామండి. ఆ హోటల్లో ఒక ఫ్రెండు చపాతీ ఆర్డర్ ఇస్తాడు, ఇంకో ఫ్రెండు ఇడ్లీ, ఇంకొక ఆయన వడ, ఇంకొక ఆయన పెసరట్టు, ఇంకొక ఆయన దోశ, ఇంకొక ఆయన కాఫీ, ఇలాగ ఎవరికి కావాల్సిన వాళ్ళు ఇస్తారు. మరి ఆ సర్వర్ ఉంటాడే, మీకు ఎవరైతే సర్వ్ చేస్తాడో అన్నీ కరెక్ట్గా తీసుకొచ్చి ఎవరికెవరికి ఏమేం కావాలో అన్నీ పెట్టేస్తాడు. అయిపోయిన తర్వాత మీ అందరికీ కరెక్ట్గా బిల్లు కూడా చేసిస్తాడు కదా. బిల్లు ఇచ్చారు, పేమెంట్ అయిపోయింది, మీరు అయిపోయింది, మీరు వెళ్ళిపోయారు. అదే సర్వర్ని ఇంకొక పది నిమిషాల తర్వాత వచ్చి ఇక్కడ ఇక్కడ ఒక ఆరుగురు తిన్నారు కదా, వాళ్ళకి బిల్లు ఎంత అయిందని అడగండి, ఒక్కటి కూడా గుర్తుండదండి. దాని యొక్క కాల పరిమితి తక్కువ, షార్ట్ memory. దానికి వాడి బ్రెయిన్ అంతవరకే జ్ఞాపకం ఉంచుకుంటాడు. నీ బిల్లు, వాడి డబ్బు వచ్చేసిందా, your memory is clear, ఇంకో నెక్స్ట్ దానికి వెళ్ళిపోతుంది. మరి ఈ memory అనేది ఇదేం డస్ట్బిన్ కాదు కదా, ఊరికే ప్రపంచంలో ఉన్నవన్నీ గుర్తుపెట్టుకోవాలని అవసరం కూడా లేదు. మనకి కావలసింది గుర్తుపెట్టుకోవాలంటే మన బ్రెయిన్లో అక్కర్లేనివి ఏవో చాలా నిశ్చితమైపోయినాయి.
దానికి memory కెపాసిటీ సరిపోట్లా. ఈవెన్ దో ఈ హ్యూమన్ కంప్యూటర్ దేని నుంచైనా సాధించగలిగేది అయినా కూడా మీరు ఎప్పుడు కూడా బీ స్పెసిఫిక్. దాన్ని చేర్చుకోవడానికి చాలా టెక్నిక్స్ ఉన్నాయి, ఎట్లా మనం మర్చిపోకుండా ఉండాలి అనేటువంటి దానికి. ఇప్పుడు ఎగ్జాంపుల్, ఇంట్లో భార్య వెళ్తూ వెళ్తూ చెప్తుంది, మీరు వచ్చేటప్పుడు ఒక చింతపండు, తర్వాత కాస్త గోంగూర, లేకపోతే సగ్గుబియ్యం, లేకపోతే గోధుమ పిండి, ఇలా ఏదో నాలుగైదు ఐటమ్స్ చెప్తుంది. లెక్క పెట్టేస్తారు నాలుగు ఐదు. అయిపోయిన తర్వాత అక్కడికి వెళ్ళిన తర్వాత ఏమిటి చెప్పిందబ్బా, సూపర్ మార్కెట్కి వెళ్ళి మనం ప్రశ్నించుకుంటూ ఉంటాం. దీనికి లింక్ చేసుకోండి ప్రతి దానికి కూడా. ఓ ఈవేళ వైట్ రైస్ కావాలంది, చింతపండు కావాలంది, ఏదో పసుపు కావాలనుకున్నారు, ఓ ఇదన్నీ కలిపితే పులిహార, అలా ఏదో ఏమేమి సబ్జెక్ట్స్ కావాలో ప్రతి దానికి కూడా అలా గుర్తుపెట్టుకుంటే ఇనీషియల్గా మీ memory కి దాని మీద ఇంట్రెస్ట్ లేదు కనుక ఈ విధంగా ఒక స్టోరీ అల్లుకోవడం, that is number one. Number two, అనవసరమైనటువంటి టెక్నాలజీతో ఈ మధ్యకాలంలో పర్టికులర్గా పిల్లలకి, కుర్రవాళ్ళకి ఎక్కువగా జ్ఞాపక శక్తి తగ్గిపోవడానికి కారణం ఏమిటంటే ముఖ్యంగా అండి మీ ఫోనే. మీ ఎదుగుదలని ఆపు చేసేది మీ ఫోనే. అది ఒక వినాశకారి. దాన్ని ఎలా ఉపయోగించుకోవాలో అలా ఉపయోగించుకుంటే అది అద్భుతంగా తయారవుతుంది. ఇలా చేసుకుంటూ ఎన్నో టెక్నిక్స్ మీకు memory ని పెంచుకోవడం ఎలా అనేటువంటివి మనం రాబోయే రోజుల్లో మరిన్ని చెప్పుకుందాం. ముఖ్యంగా దీనికి సూక్ష్మంగా నాలుగింటిని గుర్తుపెట్టుకోండి. మీకు విషయము అవసరమైనదైతే దానికి ఒక స్టోరీలాగా అల్లండి. చెప్తున్నది ఏదైనా సరే అవసరం లేదనుకోండి, అది ఓకే, అందరితో పాటు ఎంజాయ్ చేస్తాం, బయటకు వచ్చేస్తాం, అయిపోతుంది. దాని గురించి మనకు అవసరమే లేదు. టూ మచ్ నాలెడ్జ్ని మనము లోపలికి జొరబడినివ్వకండి. అవన్నీ తాత్కాలికంగానే ఉంటాయి. సపోజ్ ఈరోజు షార్ట్స్ చూడడం అనేటువంటిది చాలా ఫ్యాషన్. ఒకసారి దానికి అలవాటు పడ్డాడా మనిషి బర్కాస్, దాని తర్వాత ఇంకొకటి, దాని తర్వాత ఇంకోటి, అలా చూసుకుంటూ చూసుకుంటూ ప్రపంచాన్ని చుట్టొస్తాడు వాడు. ఒక్కటి కూడా గుర్తుండదండోయ్. అలాంటివన్నీ కొంచెం దూరం పెడితే, కొత్త సమాజాన్ని మీరు ఆస్వాదించగలిగితే మీ memory ఎక్కడికి పోవడం లేదు. మీ memory డైవర్ట్ అయిపోవడం వల్ల మీరు మర్చిపోతున్నారు. So do not divert your mind. అదే మీ memory ని పెంచేటువంటిది. మరిన్ని సూక్ష్మమైనటువంటి విషయాలతోటి మరొక వీడియోలో ఈ memory గురించి చెప్పుకుందాం. నమస్కారం.